ఫ్రెండ్స్, ఈరోజు మా స్నాక్స్ అండి చేస్తున్నా. మిరపకాయ బజ్జీ నాకు, అరటికాయ బజ్జీ మా ఆయన గారికి అండి. టీ వేడి వేడిగా టీ అండి. ఇంకంతే, బయట నుంచి అయితే ఎక్కువగా ఏమి కొనుక్కోమండి. ఎప్పుడో మరీ కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కుంటాం కానండి, ఆయిల్ ఫుడ్ అయితే మాత్రం బయట నుంచి అస్సలు ఏం కొనండి. ఒక్కరోజు తిన్నాను, దవడ మాత్రం ఇలా వాచిపోయిందండి. ఏంటనుకుంటున్నారు? ఆర్చట్ తిన్నానమాట. ఆర్చట్ తిన్నాను, ఇంటికి వచ్చేసరికి దవడ మాత్రం వాచిపోయింది. ఏటైపోయిందా అనుకుని బెంగపడ్డాను నేను. బెంగపడి మా చిన్న అమ్మాయికి అడిగితే మా చిన్న అమ్మాయి అన్నది, అమ్మ నువ్వు బయట ఆర్చట్ తిన్నావు కదా, అందులో ఏదో తిని సోడా అది ఏదో ఎక్కువైపోయి ఉంటుందమ్మా, అది నీ దవడ పొక్కిపోయింది. అప్పుడు నుంచండి భయం అండి నాకు. ఆర్చట్ తినాలంటేనే భయం. ఏది మానైనా మానేస్తుంటాను ఒక్కోసారి. ఇంట్లోనే ఎక్కువ శాతం తయారు చేస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.